రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఒక్క నామినేషన్ వేయకూడదని చెప్పేసి ప్రకటించినారు. ఇది నేను
మీరు గిన మా మండలాన్ని గుర్తించకపోతే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలైనటువంటి సర్పంచ్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మా ఊరి నుంచి ఆ ఎలక్షన్ ని బహిష్కరిస్తామని పెద్దారివనం గ్రామము.
అంటే ఎన్నికలను బహిష్కరిస్తారా?
అవును, ఇది ముక్త కంఠంతో ఒక 2 ఎంపీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానము, జెడ్పీటీసీకి కీలకమైన ఓట్లు ఇచ్చేటువంటి హరివాణం వరకు అయితే ఉంటుంది. అవసరమైతే పొరుగు గ్రామాలకు కూడా ఈ ఉద్యమం పాకితే మొత్తం ఒక జెడ్పీటీసీ ఖాళీ అయిపోతుందని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఆ రోజు ఏ అధికారి కూడా పెద్దారివనం గ్రామానికి రాకుండా చేస్తామని నేను తెలియజేస్తున్నాం సార్. ఈ నేను ఇక్కడ వచ్చినటువంటి పెద్ద హరివాణం మండల సాధన కమిటీ సభ్యులందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మేము అనుకున్నాము నవంబర్ 1వ తారీఖున పెద్ద హరివాణం సంపూర్ణం బంద్ చేయడం రోజు మా వాగ్దానం ఒకటి చేసినాము. మీరు ఈ నెల జరిగిన 10వ తారీఖు కేబినెట్ మీటింగ్ లో మండలం గురించి మీరు సానుకూలంగా స్పందించకపోతే ఆ రోజు మాట ప్రకారంగా ఈ నెల 16వ తేదీన శ్రీబార్ ఒడంబిక అగ్రిమెంట్ ప్రకారము రిలే నిరాహార దీక్ష కూర్చుంటామని పెద్ద హరివాణం నడి రోడ్డు మీద వాగ్దానం చేయడం జరిగింది మనకి పెద్ద హరివాణం సాధన కమిటీ సభ్యుల మేరకు. ఈ రోజు దానిని అమలు పరుస్తూ మేము ఈ రోజు ఇక్కడ 10 మంది దాదాపుగా రిలే నిరాహార దీక్షకు పూనుకున్నాము. ఇది ఈ రోజు నుంచి 20వ తారీఖు వరకు కంటిన్యూ జరుగుతుంది సార్. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాయలసీమలో మారుమూల ప్రాంతమైనటువంటి పెద్ద హరివాణం గ్రామాన్ని, మా ఊర్లో దాదాపుగా 10,000 పైన జనాభా ఉంది సార్, 8,000 ఓటర్లు ఉన్నారు. మా పెద్ద హరివాణం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని మా యొక్క ముఖ్య లక్ష్యం సార్. ఎందుకంటే మేము అమరావతిలో ముఖ్యమంత్రులను కలిసినాము, తర్వాత మంత్రులను కలిసినాము, సబ్ కమిటీ యొక్క చైర్మన్లు కూడా కలిసినాము. మా యొక్క విజ్ఞప్తి ఏమంటే పెద్ద హరివాణం గ్రామాన్ని మండలంగా చేయాలి సార్ అని మనం వాళ్ళకి ఎంతో సవినయంగా మేము కోరుకున్నాం సార్. ఎందుకంటే ఒకవేళ మీరు గిన మా మండలాన్ని గుర్తించకపోతే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలైనటువంటి సర్పంచ్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మా ఊరి నుంచి ఆ ఎలక్షన్ ని బహిష్కరిస్తామని పెద్ద హరివాణం గ్రామము మొత్తము ఇదే వాక్యంతోనే మేము ముందుకెళ్తున్నాం సార్. ఎందుకంటే అధికారుల దగ్గర మేము పోయినాం సార్, మా యొక్క సమస్యని పరిష్కరించండి సార్, మేము వినతి పత్రం ఇచ్చినాం సార్, మాని ఆలోచించి మా సమస్యని పరిష్కరించండి అని. అధికారులకు ఒక రోజు వస్తుంది మా గ్రామానికి వచ్చే రోజు, ఆ రోజు ఏ అధికారి కూడా పెద్ద హరివాణం గ్రామానికి రాకుండా చేస్తామని నేను తెలియజేస్తున్నాం సార్. ఈ నా యొక్క మాట కాదు సార్, ఇది పెద్ద హరివాణం యొక్క మండల సాధన కమిటీ సభ్యులు మరియు రైతులు, యువకులు, ఉద్యోగస్తులు అందరూ ముక్త కంఠంతోనే ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మేము ఈ హెచ్చరికని జారీ చేస్తున్నాం సార్. దానికోసమే దయచేసి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లో కూడా మా గ్రామాన్ని మండల కేంద్రంగా చేసినామని సానుకూలంగా స్పందిస్తారని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ మనము జెండాలు వేరైనా మా అజెండా ఒక్కటే సార్, పెద్దారివాణం గ్రామాన్ని మండలంగా తీర్చిదిద్దాలి. ఎందుకంటే మా ఊరు ఇంతమంది జనాభా ఉంది, ఒక్క ఇంటర్మీడియట్ కాలేజీ లేదు సార్. విద్యార్థులు రోజు రావు పోవాలంటే బస్సులు కూడా సరి లేవు సార్. చాలా మంది అమ్మాయిలు చదువుకోకుండా డ్రాప్ అవుట్ అవుతున్నారు సార్ 10వ తరగతి చదివిన తర్వాత. ఎందుకంటే ఉదాహరణకు ఒకటి చెప్తున్నాం సార్, మా ఊర్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్. నిర్మల అనే అమ్మాయి 10వ తరగతి వరకు బ్రహ్మాండంగా చదువుకొని మొదటి స్థానం సంపాదించింది సార్ 10వ క్లాసులో. వాళ్ళకి కుటుంబం గడవక, ఆడపిల్లలను ఆదోనికి పంపించక తల్లిదండ్రులకు ఇష్టం లేక ఆ అమ్మాయి ఒక సంవత్సరము ఏమైపోయింది, డ్రాప్ అవుట్ అయిపోయింది. అయిపోయినప్పుడు మా గ్రామానికి గడప గడప ప్రోగ్రాంకి వచ్చినటువంటి మా అధికారులను, ఎమ్మెల్యేను ఆమె స్వయంగా అడిగినప్పుడు ఆ అధికారులు ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి ఆ అమ్మాయిని ఆలూరులో ఒక కస్తూర్బాయిలో చదివించినారు. ఆ అమ్మాయి కాలేజ్ టాపర్ నిలిచింది సార్. అలాంటి పిల్లలు చాలా మంది ఉన్నారు సార్, మహిళలు. వాళ్ళ కోసమైనా మన పెద్దరం గ్రామాన్ని మండలంగా చేయాలి. మన గ్రామానికి ఒక కాలేజీ రావాలి. ఇంటర్మీడియట్ కాలేజ్ వస్తే ఎక్కడైతే వస్తే అక్కడ విద్య బాగుంటుంది. మనం హాస్పిటల్ని 30 పడకల హాస్పిటల్ని 10 బెడ్లకు కుదించడము చాలా అన్యాయం సార్. అక్కడ కూడా మనం 30 పడకల ఆసుపత్రిని కూడా చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ యాదవ్ సార్ గారికి మన కమిటీ సభ్యులు అందరూ కూడా విన్నవించుకున్నారు సార్. దయచేసి మా గ్రామం పైన కనుకరము దయ ఉంచి మా మండలాన్ని ఏర్పాటు చేయండి సార్. విద్య వైద్య ఉంటేనే గ్రామ అభివృద్ధి చెందుతుంది. దేశంలోన గ్రామాలు దేశ వెన్నెముక అంటారు, గ్రామాలు పట్టుకొమ్మలు అంటారు. ఎక్కడ సార్? దయచేసి మన పెద్దరం గ్రామాన్ని మండలంగా చేయాలని సవినయంగా కోరుకుంటున్నాము. ఇక్కడ అటువంటి అందరూ ఈ ఉద్యమానికి మన గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు కూడా మా యొక్క మండలానికి పూర్తిగా వాళ్ళ మద్దతు తెలపడం జరిగింది సార్. ఆ గ్రామ పంచాయతీ యొక్క తీర్మానాలు కూడా మనము అందరూ ముఖ్యమంత్రులకు మంత్రులకు పంపడం జరిగింది. దయ ఉంచి పెద్దారివాణం గ్రామాన్ని మండలంగా కేంద్రంగా ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాను సార్. ఈ అవకాశం కల్పించిన పెద్దారివాణం గ్రామ సాధన కమిటీ సభ్యులకు ధన్యవాదములు సార్. కావాలి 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 గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత. కావాలి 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 కావాలి. నా పేరు పరమేశ్, సాధన కమిటీ సభ్యులు సార్, హరివాణం.
ఈనాటి ఈ సమావేశంలో మేము ఈ శ్రీబాగ్ ఒడంబడిక కరపత్రాన్ని విడుదల చేయడం అనేటువంటిది ఒక ముఖ్యమైన అంశంగా భావిస్తూ అందులో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పుడు మనకు ఈ డిమాండ్కు ప్రధానంగా మా గ్రామంలో జరిగిన బహిరంగ సభలో మన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారు సార్? చెప్పండి అందరూ.
ఆమరణ దీక్ష చేస్తున్న ఆదోని జిల్లా పెద్ద హరివాణం కోసం చెప్పారు సార్. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించడం జరిగింది. మేము ఆయన కోసము, ఆయన డిమాండ్ కోసం కూడా సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సింది పెద్ద హరివాణం మండలము, ఆదోని జిల్లా. దీనికి ప్రకటించిన ఎమ్మెల్యే గారు కూడా ఈ శిబిరాన్ని దర్శిస్తారని మేము ఆశతో ఉన్నాం. మొన్న ఆయనకు ప్రజా దర్బార్లో కూడా ఇవ్వడం జరిగింది, వస్తానని చెప్పినాడు శిబిరాన్ని సందర్శ. అదేవిధంగా ఈ 5 రోజుల కార్యక్రమం అయిన తర్వాత మళ్ళా భవిష్యత్తు ఉంటుంది. ఇంతకుముందు చెప్పాడు దేవిశెట్టి ప్రకాష్ గారు, జిల్లా మండలం అయ్యేంత వరకు పోరాడతాం. మేము కూడా అదే మాటతో ఉన్నాం సార్. మేము 5 రోజుల ముగదు. ఇది ఈ ప్రకటన చేసింది మేము నవంబర్ 1వ తేదీ పెద్ద హరివాణం బంద్ అయిన రోజు మేము ప్రకటించినాం. నవంబర్ 16వ తేదీ లోపల కాకపోతే శ్రీబాగ్ ఒడంబడిక జరిగిన రోజున నిరాదీక్ష అని చెప్పేసి అది చేసి చూపించినాం. ఇది కాకపోతే రేపు వచ్చే కేబినెట్ సమావేశంలో ప్రకటిస్తారనే ఆశలున్నాయి. ఆ ఆశలు గనక మాకు నిరాశ అయితే మాత్రము భవిష్యత్తు ప్రణాళిక ఇంతకుముందు ప్రకటించినారు రాకముందు నిర్వాహకులు, అవసరమైతే అమరావతికి కూడా పాదయాత్ర చేస్తామని చెప్పినటువంటి యువకులకు ధన్యవాదాలు. అంటే అమరావతికి చేస్తారా అని మీరు ప్రశ్నించవచ్చు. మాకు సంకల్ప బలం ప్రజలకు వస్తే ఏమైనా చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా మరివాడ నుంచి రేపు కర్నూలు పోతాము, తర్వాత అమరావతికైనా పోతాం. ఇంకొక సంచలన విషయం ఏమిటంటే బంద్ సందర్భంగా ముఖ్యంగా వచ్చినటువంటి ప్రెస్ మిత్రులకు నేను మనవి చేస్తున్నా, సంచలనమైనటువంటి ప్రతిపాదన పెట్టారు యువకులు. మేము అడగలేదు. ఏమన్నారంటే ప్రభుత్వం గనక ఇట్లే నిర్లక్ష్యం చేస్తే ఎవరో ఏమో గానీ పెద్ద హరివాణంలో మాత్రము రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఒక్క నామినేషన్ వేయకూడదని చెప్పేసి ప్రకటించినారు. ఇది నేను చెప్పింది కాదు, రాజకీయాల పార్టీలు చెప్పింది కాదు, స్వచ్ఛందంగా కొంతమంది యువకులు మాట్లాడిన మాట. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా వెంటనే పెద్ద మండలాన్ని, ఆదోని జిల్లాని ప్రకటిస్తారని, ప్రకటించి ప్రజల మన్ననలు పొందుతారని చెప్పిన మాటలు ఆచరణలో పెట్టే ప్రభుత్వాలు కావాలి. కానీ మాటలు చెప్పి తర్వాత మూటలు కట్టుకునే ప్రభుత్వాలు మాకు వద్దు సార్. మాటలు చెప్పి తర్వాత మూటలు కట్టుకునే ప్రభుత్వాలు వద్దు మాకు. మాటలు దయచేసి మీరు నెరవేర్చాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఈ ఉద్యమం 5 రోజుల తర్వాత మళ్ళా భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది. అంత లోపల గనక వచ్చి ఎవరైనా మాకు ఇస్తారా హామీ అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. అది ఎమ్మెల్యే గారు ఇస్తారా, మంత్రి గారు ఇస్తారా, ప్రభుత్వం ఇస్తుందో తెలియదు. ఎవరు ఇవ్వకపోతే ఈ పోరాటం ఆగదు, ఆగదు, ఆగదు అని మనవి చేసుకుంటూ మరొకసారి అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ పోరాటం 5 రోజులు కూడా దయచేసి శిబిరాన్ని సందర్శించాలని, మద్దతు ప్రకటించాలని వివిధ ప్రజా సంఘాలకు, అదేవిధంగా రాజకీయ పార్టీలకు, వ్యక్తులకు, ఈ ప్రాంత అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ, జై ఆదోని, జై ఆదోని, జై పెద్ద హరివాణం, జై పెద్ద హరివాణం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ లేవని చెప్పి.
ఈరోజు పెద్ద హరివాణం మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ఉద్యమంలో భాగంగా 5 రోజులు రిలే నిరాహార దీక్ష ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి మా గ్రామ పెద్దలు, యువకులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. ఏదైతే మేము పెద్ద హరివాణం మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ఉద్యమం గత 4 నెలలుగా నిరాడంబరంగా పోరాడుతూనే ఉన్నాము. కానీ ప్రభుత్వానికి చొరవ లేదు, ప్రభుత్వంలో కదలిక లేదు. ఈరోజు మన సోదరుడు పరమేష్ చెప్పినట్టు అన్ని మంత్రుల కలయిక మరియు ప్రతి ఒక్క ఆఫీసర్ కలయిక అంతా కూడా అయిపోయింది. ఇంకేమి మనకు ఒక పెద్ద హరివాణం మండల కేంద్రంగా ఏర్పాటు జరుగుతుంది కమిటీ ఆధ్వర్యంలో అనే ఒక ఆశలో, మరియు కమిటీ ఈ ఒక ఏదైతే ఈ పునర్విభజన కమిటీ వాయిదా పడడంతో ఇది మళ్ళా డిలే అయిపోవడం జరుగుతోంది. నెక్స్ట్ 28వ తారీఖున ఈ పునర్విభజన కమిటీ మళ్ళీ ఏర్పాటు జరుగుతుంది, సమావేశం జరుగుతుందనే ఒక మెసేజ్ అయితే ఉంది. ఆ మెసేజ్ లో పెద్దహరివాణం మండల కేంద్రంగా మరియు ఆదోని జిల్లా కేంద్రంగా ఒక గుడ్ న్యూస్ వస్తుందని కమిటీ తరపున, మండల కేంద్రం తరపున ఆశిస్తున్నాము. ఇది రాకపోతే రాబోయే ఈ రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మరింత ఉధృతంగా చేస్తామని తెలియజేస్తూ, సోదరుడు పరమేష్ చెప్పినట్టు ఈ యొక్క మండల కేంద్రం పెద్ద హరివాణం ఏర్పడకపోతే స్థానిక సంస్థల ఎలక్షనే కాదు, రాబోయే సార్వత్రిక ఎన్నికలు కూడా బహిష్కరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. నా పేరు మధుసూదన్, పెద్ద హరివాణం వాసి.